హాయ్, హలో, అందరూ ఎలా ఉన్నారండి? ఇవాళ రెసిపీ వచ్చి మా ఇంట్లో నేనే విధంగా నా స్టైల్లో బిర్యానీ చేస్తానో బిర్యానీ అన్నమాట. అదే చెప్తున్నానులేండి, అక్కడ కూడా బిర్యానీ చేశాను, బాగుంటుందండి.
ఇవాళ వీడియో వచ్చి బిర్యానీ చేస్తాను. పక్కా కొలతలతో చేస్తున్నాను.
ఒకసారి పక్కా కొలతలతో చూసి ట్రై చేసి చూసి కామెంట్ చేయండి, ఓకేనా?
ట్రై చేసి చూడండి, చాలా బాగుంది.
చేస్తున్నాను. పచ్చిమిర్చి నిలువుగా చీల్చుకోండి ఒక నాలుగు, బిర్యానీ ఆకు, ఆనియన్స్ నిలువుగా కోసుకోండి ఒక రెండు, టమాటా ఒక రెండు, కొత్తిమీర, అల్లం వెల్లుల్లి, ఆనియన్స్ అండి. ఇవి మూడు కలిపి గ్రైండ్ చేసుకోవాలి. మసాలాలు జీలకర్ర పొడి, గరం మసాలా, పసుపు, మిరప్పొడి అండి. ఇంక నెక్స్ట్ దీంట్లో మెయిన్ ఇంగ్రీడియంట్ వచ్చి మిరియాలు, చెక్క లవంగాలు, స్టార్ పువ్వ, యాలకులు. ఈ నాలుగు ఇవి ఐదు ఐటమ్స్ బాగా దంచేసుకోవాలండి. అప్పటికప్పుడు దంచుకుంటేనే ఆ అరోమా అనేది చక్కగా ఉంటుంది. మీల్ మేకర్ అండి, చక్కగా ఉడికిచ్చేసి ఉప్పేసి ఉడికిచ్చేసాను. నెక్స్ట్ ఇవి చల్లారిన తర్వాత బాగా పిండేసుకోవాలండి. పిండేసుకొని వేసుకోవాలి. ఇప్పుడు మిక్సీలో అల్లము, ఆనియన్స్, తెల్లగడ్డ మిక్సీకి వేసుకోవాలి. ఫస్ట్ ఏం చేయాలి, స్టవ్ వెలిగించాలి. స్టవ్ వెలిగించేసి నెయ్యి, ఆయిల్ అండి. నేను రెండు ఈక్వల్ ప్రపోర్షన్స్తో తీసుకున్నాను. మీ ఇష్టం, గీ ఇష్ట గీ ఇష్టం లేని వాళ్ళు ఓన్లీ ఆయిల్ అయినా తీసుకోవచ్చు. ఆయిల్ కాస్త ఎక్కువ పడితేనే బాగుంటుంది. ఫస్ట్ ఆ మసాలా వేసేసి సిమ్లో పెట్టేసి మసాలా వేసేయండి మనం దంచుకున్నది. తర్వాత బిర్యానీ ఆకులు, తర్వాత పచ్చిమిర్చి, తర్వాత ఆనియన్స్ అండి. ఇవి బాగా వేగిపోవాలి. తర్వాత టమాటా వేసేసుకోండి. టమాటా ముక్కలు బాగా మెత్తగా ఇవ్వాలి, అంతవరకు మగ్గబెట్టుకోండి. నేను ఒకటిన్నర గ్లాస్, ఆ గ్లాస్తో ఒకటిన్నర గ్లాస్ బియ్యం తీసుకున్నాను. దానికి మూడు గ్లాసులు నీళ్ళండి కొలత. ఈ అల్లం వెల్లుల్లి ముద్ద వచ్చి మనం ఇప్పుడు మిక్సీకి వేసుకున్నాం కదా, అది కూడా వేసి పచ్చివాసనలు పోయే వరకు వేసి వేగనివ్వాలి. తర్వాత మసాలాలు వేసుకొని వేగనివ్వాలి. తర్వాత పుల్ల పెరుగండి, మీగడ ఉన్నా పర్వాలేదు, లేకపోయినా పర్వాలేదు, పుల్ల పెరుగు వేసి ఎసురు వేసేసుకోండి. బియ్యం నేను ఒక అరగంట ముందే నానబెట్టుకున్నాను, మామూలు బియ్యంతోనే చేస్తున్నానండి. నెక్స్ట్ పెరుగు పచ్చడి ప్రిపేర్ చేస్తున్నా. కొత్తిమీర, పచ్చిమిర్చి, టమాటా ముక్కలు, ఆనియన్స్. దీనికి పెరుగు బాగా గడ్డగా గట్టిగా ఉంటేనే బాగుంటుందండి. మా ఇంట్లో ఎక్కువ తినరు, ప్లెయిన్ బిర్యానీనే ఇష్టపడతారు కాబట్టి తక్కువ చేశాను. చూడండి మరిగిపోతుంది. కొత్తిమీర వేశాను, పెరుగు పచ్చడి చూపిస్తున్నాను. తర్వాత రైస్ వేసేసానండి. రైస్ ముప్పావు శాతం ఉడికిపోయిన తర్వాత మనం మిల్ మేకర్ బాగా మెత్తగా పిండేసుకొని వేసేసుకోవాలండి. చాలా బాగుంటుంది టేస్ట్, ట్రై చేసి చూడండి.
మేము ఇంకా కాస్త చల్లబడ్డాక ఏమన్నా పొడి పొడిగా అవుతుందండి. నేను బాగా హీట్లో ఉన్నప్పుడే చూపిస్తున్నాను మీకు, పొగలు పోతుంది చూస్తున్నారు కదా. దీని కాంబినేషన్ ఆనియన్స్, దోసకాయ ముక్కలు ఇలా పెట్టుకొని పెరుగు పచ్చడి వేసుకొని తింటే అద్దిరిపోతుందంతే, వేరే లెవెల్ టేస్ట్, చాలా టేస్టీగా ఉంటుంది. మీరందరూ కూడా ఈ విధంగా మిల్ మేకర్ వేసుకొని ట్రై చేసుకొని తినండి. టేస్ట్ ఎలా ఏ విధంగా వచ్చిందో చూడి చూసి చెప్పండి. ఫస్ట్ మా అమ్మకు పెట్టిస్తున్నాను, మా అమ్మ ఏ విధంగా ఉందో చెప్తుంది.
మా
కారంగా ఉందా అని అడుగుతున్నా. మా అమ్మ ఎక్కువ స్పైసీగా తినదండి, కారం ఉందా అని అడుగుతున్నాను, సరిపోయింది అని చెప్తోంది.
బాగుందమ్మా? కారం ఏమి ఎక్కువ ఏం లేదా?
Okay, bye.